మన నుంచి వసూలు చేసుకున్న అదాని పట్టించుకొని పరిస్థితి లేదా రేపొద్దున అదాని కోర్టుల ద్వారా ఉత్తర్వులు తెచ్చుకుంటాం. మేమేం చేస్తాం, కోర్టులు ఆర్డర్లు ఇచ్చినాయి కదా, మరి మీరే కదా నాయకులు, మేము ఇంత చేస్తాం అంత చేస్తాం అంటారు. ఈ రాష్ట్రాన్ని విడిపోకుండా మేము కాపాడుతామని చెప్పినటువంటి చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారు. రాష్ట్రాన్ని విడదీస్తున్నారు, గుడ్లప్పగించుకుంటా చూశారు. రాష్ట్రం ఏర్పడినాక ప్రత్యేక హోదా తీస్తామన్నారు. రెండు ఇద్దరు ఫెయిల్ అయ్యారు. ఇద్దరు చెరొక ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏలారు అమితమైన మెజారిటీతో. మరి ప్రత్యేక ప్యాకేజీ మిస్ అయిపోయారు. ఈ ఉత్తరాంధ్రకి మన రైల్వే జోన్ తెస్తామన్నారు, అది చేత కాలేదు. ఇక్కడ విశాఖపట్నం పోర్టు గద్దలాగా ఎత్తుకుపోతుంటే అదాని, మరి జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడు. గంగవరం పోర్టుని జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడు. రేపు రామాయపట్నం పోర్టు కూడా అదానికి అప్పచెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం తెలుస్తుంది. అట్లనే కాకుండా ఈ జిందాల్ శ్రీకాకుళంలోని మూలాపేట పోర్టు కూడా స్వాధీనం కొనటానికి సిద్ధమయ్యాడు. ఈ ప్రభుత్వం అప్పచెప్పడానికి సిద్ధమని తెలుస్తుంది. ఏమిటండి ఇది? వీళ్ళు ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? అదానీల కోసం, జిందాల కోసం? ఆ జిందాలు సంబంధించిన ఒక కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు, ఇద్దరు అధికారులను సస్పెండ్ చేశారు. అందులో మరి అరెస్టులు కూడా చేశారు. అరెస్టుకి కారణం ఎవరు? సజ్జన్ జిందాల్. ఎవరి ఆదేశాల మీద సజ్జన్ జిందాల్ పెట్టిన కేసుని పోలీస్ అధికారులు చేశారని చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ మీద చర్యలు ఉండవు. అంటే జిందాల్ ఇన్వాల్వ్ అయినప్పుడే నేను అనుకున్నా ఈ కేసులో ఏమి రాదు. ఇక్కడ అదానీ ముడుపులు ఇచ్చాడు అనగానే రెండు పార్టీలు అటు టీడీపీ ఇటు వైసీపీ గమ్మునుంటాయి అనుకున్నా, అదే జరుగుతుంది. ఈ రోజున పేపర్లో ఎక్కడా కూడా అదానీ పాత్ర ఎవరు చర్చించట్లే. ఈ రోజున ఒకే ఒక పత్రికలో చూసా, దమ్మున్న ఎడిటర్ ఒక్కడే రాశాడు. ఈ రోజున ఏమిటి, ఒకటే ఒకటి మూడు వేల కోట్లు కట్టాల్సి వస్తుంది కాబట్టి సంశయిస్తున్నాడా చంద్రబాబు, అది కరెక్ట్ కాదు, ఎలా అయినా సరే దీన్ని అడ్డుకోవాలనేటువంటి దృష్టితో రాసిన ఒకే ఒక దమ్మున్న ఎడిటర్ని చూసా ఈ రాష్ట్రంలో. అసలు ఈ రాష్ట్రం సమస్య, అసలు సమస్యలను పట్టించుకోకుండా ఏవేవో వాటి మీద ఏదో ఏమంటారు వాటిని, డ్రోన్స్ ఎగరేయటం, డ్రోన్స్ వల్ల మన దేశం అభివృద్ధి చెందుతుంది, రకరకాలు. ఓ పక్కన అమరావతిలో పదిహేను వేల కోట్లు లోన్ తెచ్చుకుని అమరావతిని అభివృద్ధి అభివృద్ధి చేయడానికి చూస్తున్నారు. ఈ అమరావతి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఎడవల్లి గ్రామంలో దళితుల భూమి నాలుగు వందల పదహారు ఎకరాలు స్వాధీనం చేసుకుంటుంది ఈ ప్రభుత్వం. దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వరా అని చెప్పి మేము అడుగుతుంటే వాళ్ళకి ఇచ్చిన భూములు లాక్కుంటున్నారు. గ్రానైట్ పడిందని ఆ గ్రానైట్ లీజు దళితులకే వచ్చు కదా. చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, ఇరవై ముప్పై కల్లా ఒక్కొక్క ఇంటి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పారిశ్రామికవేత్త అంటున్నాడు. మొన్నప్పుడు ఆ ఎడవల్లి గ్రామంలో నూట ఇరవై కుటుంబాల్లో నూట ఇరవై పారిశ్రామికవేత్తల్ని గ్రానైట్ వ్యాపారం చేయొచ్చు కదా. అలా కాకుండా రెండు పాలక కులాలకు చెందిన వాళ్లే ఆ గ్రానైట్ భూముల్ని దోచుకోవటానికి ప్రభుత్వం సహకరిస్తుంది.
అందువలన వాళ్ళకు ముడుపులు అందుతున్నాయి. ఈ రోజున ఉన్నట్టు ఖనిజ సంపద అంతా రేపు బాక్సైట్ కూడా, మన విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ కూడా ట్రైబల్స్కి వాళ్ళు ఇచ్చినట్లయితేనే, వాటా ఇచ్చినట్లయితేనే, అమరావతి రైతులకు ఎట్లయితే ఎకరానికి పద్నాలుగు వందల గజాలు ఇచ్చారు, ప్రతి సంవత్సరం ముప్పై వేలు రూపాయలు ఎలా అయితే ఇస్తున్నారో అదే మాదిరిగా మీరు ఎక్కడ ల్యాండ్ తీసుకున్నా భూమి ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాటా పరిశ్రమల్లో మనం కోరినప్పుడే ఈ పరిశ్రమలు ఎట్లా అన్యాక్రాంతంగా ఈ భూమి అన్యాక్రాంతంగా ఉంటాయి.
అయింది అయింది. ఆ?
ఈ రోజున ఇక్కడ ఇరవై రెండు వేల ఎకరాలు ఇచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పద్నాలుగు వందల గజాలు చొప్పున స్థలం ఇవ్వమనండి. అదాని ఇస్తాడా, మోడీ ఇస్తాడా, చంద్రబాబు ఇస్తాడా? నిర్ణయించుకోమను. అప్పుడే ఆ దానికి ఉద్యమిస్తేనే వీళ్ళ ఆటలు కట్టయితాయి. ఇదే ఇలాంటి పరిస్థితి కేరళ రాష్ట్రంలో జరగదు.
ఆ, చెప్పలేము, నువ్వు ఆలోచించు.
ఇలాంటి పరిస్థితి మాయావతి ఏలినటువంటి ఉత్తరప్రదేశ్లో జరగల.
నేను ఒక్కడనే కాదు కానీ
అక్కడ దళితులకి ఆమె మూడెకరాల భూమి ఇచ్చింది.
అందరిని వచ్చేస్తారా?
మొత్తం ఎంప్లాయ్మెంట్ అంతా పబ్లిక్ ఎంప్లాయ్మెంట్, పబ్లిక్ మన ప్రజల కోసం చేసింది.
కూడా వచ్చారు కింద
ఇక్కడంతా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్. రేపు పొద్దున మీరు మీకు తెలుసు, గంగవరం పోర్టులో లోకల్ ఉద్యోగస్తులను అందరినీ తీస్తారు, అందరూ బయట వాళ్ళే.
అందుకే బండి కూడా వచ్చింది తమ్ముడు.
రేపు పొద్దున స్టీల్ ప్లాంట్ వెళ్తే స్టీల్ ప్లాంట్లో అందరూ బయట వాళ్ళే ఉంటారు.
ఓకే ఓకే.
ఇక్కడ ఎవరు వీళ్ళని ఒక్కళ్ళు కూడా ఎంటర్ కానివ్వరు. ఇక్కడ చీమ గేటు పక్కనే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అక్కడ కాకినాడ పోర్టులో బయట నిలబెట్టారు. అదే జరుగుతుంది. ఇది రా ఇది ఏ రకమైనటువంటి పాలన ఆలోచించుకోవాలా. మీకు భయం ఉంటే, కేసులు భయం ఉంటే తప్పుకోండి, వేరే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు. దమ్ములు దమ్మున్నాడు ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్ర సంపదను పాడు. అంతేగాని కేసులకు భయపడి రేపొద్దున ఈడీ ఏం చేస్తుందో నా మీద, నన్ను మళ్ళీ లోపల పెడతారనే భయంతో ఎందుకు ఈ రాజకీయాలు? ఎవరి కోసం ఈ రాజకీయాలు? ఇది ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు రెండు పార్టీలు, అటు వైసీపీ ఇటు టీడీపీ, రెండు పార్టీల వల నుంచి మనం బయటకు కనుక తప్పుకోకపోతే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మరింత నాశనం, మనం అంతా భిక్షగాళ్ళగా తయారవుతాం. వీళ్ళంతా ఇక్కడ అదాని ఇక్కడ నడుపుకుంటా ఉంటే మనం అక్కడ ఏదో చిన్న చిన్నగా అడుక్కు తినాల్సినటువంటి పరిస్థితులు ఉత్తరాంధ్ర ప్రజలకి దాపురిస్తుందని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కలిసి ప్రయత్నాన్ని వమ్ము చేద్దాం. స్టీల్ ప్లాంట్ రక్షణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం.